Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ ఉదయకాల శుభములు తెలియపరుస్తూ ఉన్నాం. నూతన సంవత్సరంలో ఏ విధంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడము దేవుడు మనకిచ్చినటువంటి ఒక మంచి సమయం. ఈ సమయాన్ని మనము సద్వినియోగపరచుకోవాలి. ఎందుకు అనంటే కొరింథీ పత్రికలో పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, దేవుడు మీకు అనుగ్రహించిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దు అని. కాబట్టి దేవుని కృపను సద్వినియోగం చేసుకుంటూ దేవుని వాక్యాన్ని మనము కొంత ధ్యానించుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనములు. ఈ ఉదయకాల వేళలో నీ మాటను ఆలోచన చేస్తూ ఉండగా నీ మాట వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. మాట ద్వారా మీరు మమ్మల్ని అందరినీ బలపరిచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుమని నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామములో ప్రార్థన అడుగుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యము నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదో వచనం. The book of Nehemiah chapter eight verse ten. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. Do not weep, the joy of the Lord will strengthen you. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు అనే మాట ద్వారా ఈ ఉదయకాల వేళ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు, మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మనము దేవుని యందు ఆనందించాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. పౌలు గారు అన్నట్టుగా మనకు దేని యందు అతిశయ కారణం లేదు, కానీ దేవుని యందే అతిశయ కారణం ఉన్నట్టుగా మనము దేవుని యందు ఆనందించేవారమై ఉండాలి. అప్పుడు మనకి బలం అనేది దొరుకుతుంది, బాధల్లో సమాధానం దొరుకుతుంది. ఇదిగో మనం ఏదైనా వెతుకుతున్నప్పుడు మనకు నిరీక్షణ అనేది దేవుని యందు ఆనందించినప్పుడు మనకు దొరుకుతుంది. ఉదయకాల వేళ పౌలు గారు చెప్పిన మాట మరొకటి జ్ఞాపకం చేస్తున్నాను. పౌలు ఫిలిప్పీ పత్రికకు రాసినటువంటి మాట, ఇదిగో ఆనందించుడి, మరలా చెప్పుదును, ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అనే మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుణ్ణి బట్టి సంతోషంగా ఉండాలి అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుణ్ణి బట్టి ఆనందంగా ఉండాలి అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు మనల్ని బ్రతకడానికి ఒక కృప ఆయన చూపించాడు. దేవుని కృపను బట్టి మనము ఆనందంగా సంతోషంగా ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ నెహెమ్యా సందర్భాన్ని మనం చూస్తే యెరూషలేము గుమ్మములు కూల్చబడ్డాయి. యెరూషలేము అసలు ఎందుకు పనికిరాని స్థితిలోకి వెళ్ళిపోయింది. కాబట్టి దాని గోడలు కూల్చబడ్డాయి. కాబట్టి యెరూషలేములో ఉన్నటువంటి యెరూషలేము వాస్తవ్యులందరూ కూడా బాగా దుఃఖిస్తూ ఉన్నారు. కాబట్టి నెహెమ్యా ఏం చేశాడంటే తన రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని యెరూషలేము ప్రాంతానికి వచ్చి అక్కడ గోడలను కట్టించి గుమ్మములను నిలవబెట్టి పడిపోయిన ప్రాకారాలను జాగ్రత్త చేసి సమస్తము సిద్ధపాటు చేసి ఇదిగో లేవీయులను పెట్టి ఆరాధన క్రమమును జాగ్రత్తగా చేసి సమస్తము జాగ్రత్త చేసిన తర్వాత ఎజ్రా అనేటువంటి వ్యక్తిని పిలిపించి దేవుని యొక్క వాక్యంను వారికి బోధించినప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా దేవుని మాటలు విని బాధపడుతూ ఉన్నారు, దుఃఖపడుతూ ఉన్నారు. వాళ్ళందరూ వారి యొక్క తప్పులను గ్రహిస్తూ ఉన్నారు. అప్పుడు అంటున్నాడు నెహెమ్యా, ఇదిగో దుఃఖపడకండి, బాధపడకండి, తప్పులు చేశాం, క్షమించబడుతూ ఉన్నాం, దేవుని కృప మనకు తోడుగా ఉంది, మనల్ని నడిపిస్తూ ఉంది, దుఃఖపడకండి అని జ్ఞాపకం చేసి మీరు యెహోవాయందు ఆనందిస్తే మళ్ళీ బలం పొందుకుంటారు అని జ్ఞాపకం చేస్తున్నారు. If you joy in the Lord, you will be strengthened. నువ్వు ఒకవేళ దేవునిలో ఆనందిస్తే నువ్వు బలం పొందుతావు. నువ్వు తప్పు చేసావనే భావనలో ఉండొచ్చు, ఎలాంటి పరిస్థితుల్లోనే ఉండవచ్చు. వాక్యానికి నీ హృదయాన్ని లోబర్చుకొని నువ్వు దుఃఖిస్తే, ఇదిగో దేవుని వాక్యం అంటుంది, దేవుని యందు ఆనందిస్తే నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ఈ దినము నీ పరిస్థితిని అంతటినీ పరీక్షించుకొని నువ్వు దేవుని యందు ఆనందించి దీవించబడుదువుగాక. ఆమేన్. తల్లు వంచండి, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్త, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మీ అమూల్యమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల వేళలో ప్రభువా, నీ సన్నిధానంలో ఆనందించే భాగ్యం మాకు దయచేయండి. శ్రమలైనను, ఇబ్బందులైనను, వేదనైనను ఏదైనప్పటికీ మీ యందు ఆనందించి బలం పొందుకునే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి పనిలో నాయన విజయాన్ని పొందుకునే భాగ్యం మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుమని నజరేయుడు మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం కూడిన మనందరికీ సర్వలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్.
ఇరవై నాలుగు పెద్దల చేత నిత్యము ఆరాధింపబడుతున్న దేవానికి స్తోత్రం.
ఏడు దీప స్తంభముల మధ్య ఉన్న దేవానికి స్తోత్రం.
పరలోకమందు మహాసింహాసనముపై ఆసీనుడవై ఉన్న రాజా నీకు స్తోత్రము.
బంగారు దట్టిని ధరించుకొని వాడా నీకు స్తోత్రం.
అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలవాడా నీకు స్తోత్రం.
అపరంజి వంటి పాదములు కలిగిన దేవా మీకు స్తోత్రం.
విస్తార జల ప్రవాహముల ధ్వని వలె కంఠస్వరము ఉన్న వాడా నీకు స్తోత్రం.
సూర్య తేజస్సు వలె మహాప్రకాశవంతమైన ముఖము కలవాడా నీకు స్తోత్రం.
మొదటి వాడవు, కడపటి వాడవు, జీవించు వాడవైన యేసయ్యా మీకు స్తోత్రములు.
మరణమును జయించి యుగ యుగములకు సజీవుడవైన యేసయ్యా నీకు స్తోత్రం.
బలమును, శక్తియు, జ్ఞానమును ఇచ్చే దేవానికి స్తోత్రం.
సమాధానకర్త నీకు స్తోత్రం. మా రక్షకుడా నీకు స్తోత్రం. మమ్మల్ని స్వస్థపరిచే దేవానికి స్తోత్రం. విడుదల దయచేసే దేవానికి స్తోత్రం. స్తుతులకు పాత్రుడా నీకు స్తోత్రం. ఘనతకు అర్హుడా నీకు స్తోత్రం. రాజులకు రాజా నీకు స్తోత్రం యేసయ్యా.